సో అందరికీ నమస్కారం అండి. సో మనము పవర్ వీడర్ తీసుకున్న ప్రతి ఒక్క రైతు కూడా గొర్రు గుంటికలు, ఇనుప వీల్స్ కంపల్సరీ కావాలనేసి అడుగుతా ఉన్నారు. సో తీసుకున్న రైతులందరూ కూడా మాకు వన్ సైడ్ పోతుంది, వన్ సైడ్ పోతుందని కంప్లైంట్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో మీ అందరి కోరిక మేరకుగా మేమైతే ఒకటి చిన్న గుంటక పలుగు అయితే తయారు చేయడం జరిగింది. దీన్ని ఈ రోజే మనం డెమో అయితే చేయడం జరిగింది. సో దీని కాస్ట్ వచ్చేసి అప్రాక్సిమేట్లీ 1000 నుంచి 1100 మధ్యలో అయితే పడుతుంది. సో మనకు గొర్రె గుంటకల కాస్ట్ వచ్చేసి 7,500 రూపాయలు అయితే పడుతుంది. సో అది తీసుకోకుండా ఇది ఒకటే తీసుకున్నారంటే మీకు వర్క్ కూడా చాలా ఈజీ అవుతుంది. వన్ సైడ్ గుంజడం లాంటి అలాంటి కంప్లైంట్స్ అయితే ఏం రాకుండా మీ ప్రజెంట్ ఇప్పుడే మనం వర్క్ చేయడం జరిగింది. అండ్ అదేవిధంగా మీకు రెండు పనులు ఒకటేసారి అవ్వడం అయితే జరుగుతుంది. సో పెట్రోల్ కూడా మనకు ఆదా అయితే అవుతుంది. సో మనకు గొర్రెకు ఒకసారి, గుంటక ఒకసారి, రోటావేటర్ ఒకసారి అట్లా కొట్టకుండా ఒకటేసారి రోటావేటర్ ముందు వర్క్ నడుస్తుంది, వెనకాల పలుగు పని అయిపోతూ ఉంటుంది. సో మీకు అటు పెట్రోల్ ఆదా చేసుకోవచ్చు, అదేవిధంగా ఇటు మనీ డబ్బులు కూడా ఆదా చేసుకోవచ్చు. అంటే ఇటు సమయం కూడా కలిసి వన్ సైడ్ పోతుంది. మాకు చాలా కంప్లైంట్స్, మీరు యూట్యూబ్లో కూడా కింద చూడొచ్చు, గొర్రె గుంటకలు వర్క్ చేయట్లేదని చాలా కంప్లైంట్స్ అయితే రావడం జరిగింది. సో దానివల్ల మేము ఈ ఆలోచన అయితే చేయడం జరిగింది. సో ఇది నిన్న మాకు చేయించి ఈ రోజు డెమో కొట్టడం జరిగింది. సో ఫుల్ సక్సెస్, ప్రతి ఒక్క రైతు కూడా తీసుకోవచ్చు. మీకు కావాలనుకుంటే మాకు డైరెక్ట్ ఆర్డర్ పెట్టుకోవచ్చు, లేదా మీ దగ్గరలో ఉన్న వెల్డింగ్ షాప్స్ దగ్గరికి వెళ్ళి మీరే తయారు చేసుకొని వాడుకోవచ్చు. అందరికీ నమస్కారం అండి, నా పేరు దేవిలాల్. మీరు చూస్తున్న మిషన్ వచ్చేసి వర్షా కంపెనీ వారిది లేటెస్ట్ మోడల్ అండి. ఈ మోడల్ నేమ్ వచ్చేసి క్లాసిక్. ఇది 225 సీసీతోనే మనం ఈ ఇంజన్ అయితే రావడం జరిగింది. సో ఇంతకు ముందు మోడల్స్ వచ్చేసి మనకు 212 సీసీతో అయితే ఇచ్చేవాళ్ళము. సో చాలామంది రైతులు ఏంటంటే మన బురద పొలాల్లో కూడా వర్క్ చేసే విధంగా కొంచెం హెవీగా ఉండాలి అని చెప్పేసి అడగడం జరిగింది. దానివల్ల ఏంటంటే మనము 225 సీసీతో పాటుగా మనం ఈ ఇంజన్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాము. సో ఈ బండి గురించిన మనము ఈ బండి తీసుకున్న రైతు వచ్చేసి మన పక్కనే ఉన్నారు. సో తీసుకొని ఒక 1 మంత్ అయితే అవుతుంది. సో ఆ రైతు యొక్క ఎక్స్పీరియన్స్ కూడా మీకు ఈ వీడియోలో అయితే పూర్తిగా చెప్పడం అయితే జరుగుతుంది. సో ముందుగా మిషన్ గురించి ఒక రెండు విషయాలు అయితే చెప్తాము. సో మాకు వేరే అదర్ అంటే మార్కెట్లో ఉన్న వేరే కంపెనీస్కి మాకు మెయిన్గా డిఫరెన్స్ ఏంటంటే మనం సైలెన్సర్ అనేది కొంచెం ఈ మోడల్లో కొంచెం డిఫరెంట్గా ఇవ్వడం అయితే జరిగింది. సో మన పొడుగు సైలెన్సర్ ఇంతకుముందు అంటే చిన్న బాక్స్ లాగా వచ్చేది. సో ఈ సైలెన్సర్ అనేది మనం మార్చడం జరిగింది. దీనివల్ల ఏంటంటే కొంచెం నాయిస్ అనేది తక్కువ అయితే రావడం జరుగుతుంది. అదేవిధంగా మనకు ఫిల్టర్, మన కంప్లీట్గా ఈ ఫిల్టర్ అనేది కార్పొరేటర్ ఫిల్టర్ అనేది కూడా మనం ఈ మోడల్లో వేరేగా డిజైన్ చేయడం జరిగింది. అంతకుముందు మోడల్లో ఏంటంటే మనకు ఆ చిన్న బాక్స్ లాగా రావడం జరిగింది. అందులో ఆయిల్ కంపల్సరీ మెయింటైన్ చేయాల్సి ఉండేది. సో ఈ మోడల్ ఏంటంటే మనం ఆయిల్ మెయింటైన్ చేసే అవసరం లేకుండా ఓన్లీ డిఫరెంట్గా అయితే మనం డిజైన్ చేయడం జరిగింది. సో ఇందులో చిన్న డస్టర్ అయితే ఉంటుంది. గేర్ ఆయిల్ ఇంజిన్ ఆయిల్ మార్చుకున్నప్పుడల్లా లేదంటే ఒక 4-5 గంటలు మార్చుకున్నప్పుడల్లా లోపల డస్టర్ తీసి క్లీన్ చేసుకుని పెట్టుకుంటే సరిపోతుంది. అండ్ మెయిన్గా ఇంకొక విషయం ఏంటంటే ఇది హెవీ గేర్ బాక్స్తో రావడం వల్ల వెనకాల పీటీఓకి మనకు వాటర్ పంప్స్ కానివ్వండి, లేదంటే మనకు హెచ్డిపి స్ప్రేయర్స్ కానివ్వండి, మనం అన్నీ కూడా ఈ హెచ్డిపి మన పీటీఓ షాప్కి వర్క్ చేసుకునే విధంగా అయితే ఈ మిషన్ అయితే డిజైన్ చేయడం అయితే జరిగింది. సో ఇప్పుడు మనం రైతు మాటల్లో మనం ఇప్పుడైతే విందాము. సో అన్న, మీకు సార్ మీ పేరు చెప్పండి.
రాజు.
ఫార్మర్ నేమ్ వచ్చేసి రాజు, మాది వరంగల్ జిల్లా తిమ్మాపూర్ గ్రామం.
తిమ్మాపూర్ గ్రామం.
సో ఈ మిషన్ అనేది మన దగ్గర ఒక నెల క్రితం ఈ మిషన్ అయితే మన వీడియో యూట్యూబ్లో ఒక వీడియో చూసి మన దగ్గర పర్చేస్ చేయడం అయితే జరిగింది. సో అతని యొక్క ఎక్స్పీరియన్స్ అనేది ఇప్పుడు తెలుసుకుందాం. సో మీరు ఎన్ని గంటలు అయిందన్న మీరు వర్క్ చేయబట్టి, అంటే మీ నెల రోజులు అయింది కదా తీసుకుని, ఎన్ని గంటలు వర్క్ చేశారు మీరు ఇప్పటికి?
అవును. 15 గంటలు నడిపింది.
15 గంటలు అయితే నడిపినారు.
అవును.
ఎట్లా ఉంది మీకు మిషన్ యొక్క పర్ఫార్మెన్స్ ఏ విధంగా అనిపించింది మీకు?
బాగానే ఉంది కల్టివేటర్ ఇట్లా.
కల్టివేటర్ బాగానే ఉంది.
కల్టివేటర్ బాగానే ఉంది.
సో మనకు ఒక ఎకరం దున్నడానికి మీకు ఎంత ఫ్యూయల్ ఖర్చు అవుతుంది?
2 లీటర్ల వరకు కలుస్తుంది.
2 లీటర్లు. అంటే ఒక 200 రూపాయలు పెట్రోల్ వస్తే మీకు ఒక ఎకరం అనేది కంప్లీట్గా వర్క్ అయితే అయిపోతుంది.
పెట్రోల్ పోస్తే ఎకరానికి. అవును.
సో మనకు ఎద్దులతో జరిగేదానికంటే దీనికి ఏమైనా డిఫరెన్స్ ఏమైనా అనిపించిందా?
కొద్దిగా బెటరే.
బెటర్. అంటే మనకి మిషన్తో పాటుగా మీకు ఏమేమి ఐటమ్స్ వచ్చినాయి మీకు?
ఇప్పుడు మన ఇది రోడ్ వెటర్ వచ్చింది.
రోటావేటర్స్. సో ఈ రోటావేటర్స్ అండి, ఇది 4 లైన్స్ అయితే రావడం జరిగింది. సో మనం మెయిన్గా ఏంటంటే 2 2 2 వేయడం వల్ల ఏంటంటే 2.5 ఫీట్లు 3 ఫీట్లలో ఇది సరిపోతుంది.
ఇంకా ఎక్స్ట్రా ఉంది.
సో ఇంకెక్కువ కావాలనుకుంటే ఇంకో ఎక్స్టెన్షన్గా కూడా మనం ఇస్తాం. అటు 4 లైన్లు ఇటు 4 అయితే ఇస్తాము. సో మనకు ప్రజెంట్ అయితే 2 అయితే అందుబాటులో ఉన్నాయి. మిషన్తో పాటుగా టైర్లు కూడా రోడ్డు మీద నడవడానికి టైర్లు మేము ప్రొవైడ్ చేసినాము.
టైర్లు కూడా వచ్చినాయి. ఒకటి గొర్రు గుంటుక.
అదే ఎక్స్ట్రా అటాచ్మెంట్లో ఇవి మిషన్తో పాటు వస్తాయండి. ఎక్స్ట్రా అటాచ్మెంట్లో భాగంగా మనం 2 ఐరన్ వీల్స్ అండ్ గొర్రు గుంటకలు కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది.
అవును.
సో ఈ గొర్రు గుంటకలు ఎట్లా ఉంది మీకు వర్క్ పర్ఫార్మెన్స్?
బాగానే ఉంది.
బాగానే ఉంది. మీరేమైనా మాడిఫై చేయించారా లేదా మేము యాజ్గా యూజ్ చేస్తున్నారా?
ఇప్పుడు యాస్టేజ్గా యూజ్ చేస్తున్నాం.
ఇక్కడ కొంచెం డిజైన్ మార్చినట్టున్నారు కదా, ఇది
అంటే ఈ నట్టు దీనికి సపోర్ట్ ఇవి ఇవ్వడం, ఈ కంపెనీ వాళ్ళు ఇవ్వడం కొద్దిగా తేడా ఉండడం వల్ల దీనికి సపోర్ట్ ఇచ్చినాం.
మీరు ఎక్స్ట్రా మీ దగ్గరకు వచ్చిన తర్వాత చిన్న ఆల్టరేషన్ చేసుకున్నారు.
మేము ఎక్స్ట్రా మా దగ్గరికి వచ్చినాక పోకుండా.
అంటే కొంచెం ఇది అటు ఇటు వన్ సైడ్ పోకుండా, మొక్కల మీద పోకుండా
అవును. మొక్కల మీద పోకుండా మేము అడ్జస్ట్ చేసుకున్నాం.
సపరేట్గా మీ ఆలోచనతో ఆల్టరేషన్ అయితే చేసుకున్నారు. Okay okay. ఈ రోటావేటర్తో ఏమైనా వైబ్రేషన్ ఎలా ఉంది? రోటావేటర్ కానీ వర్క్ చేసేటప్పుడు కానీ ఎట్లా మీకు వైబ్రేషన్ ఏం లేదు, మంచిగానే ఉన్నది.
లేదు, వైబ్రేషన్ లేదు, బాగాలేదు, బాగుంది, మంచిగానే ఉంది.
సో ఈ గొర్రె గుంటికలు మాత్రం కొంచెం వన్ సైడ్ అటు ఇటు పోవడం వల్ల మీరు ఏమైనా చిన్న చిన్న ఆల్టరేషన్ చేసుకొని నడిపించుకుంటున్నారు.
ఎక్కువ కల్టివేటర్ నడిపించుకుంటున్నాం అంతే.
Okay okay. ఇంకా మీకు మెయిన్గా గేరాలు ఇంజినాలు ఏమైనా మార్చారా?
ఇప్పటి వరకు ఏం మార్చుకోలేదు, అట్లనే కంటిన్యూ.
ఏమైనా రిపేర్స్ ఎలా ఉంది?
రిపేర్ ఇప్పటి వరకు ఏం రాలేదు, ఏం రాలేదు, ఏ ఇబ్బంది ఏం లేదు.
రిపేర్ ఏమైనా ఇంజిన్ ఆగడం కానీ ఏమైనా ఇబ్బంది పెట్టడం కానీ? సో ఓకే ఓకే. మీ మా తరపున మీకు ఏమైనా ఎట్లా ఏమైనా కంప్లైంట్స్ రావడం కానీ ఏమన్నా మీకు ఏమైనా సర్వీస్ ఎట్లా ఉంది మీకు?
ఇప్పుడైతే దీనివల్ల ఏం కంప్లైంట్ ఏం లేవు మాకు, బాగానే సర్వీసింగ్
సర్వీస్ అయితే మేము బాగానే ఉందా మీకు రెస్పాన్స్ కానీ ప్రతి ఒక్కటి మా ద్వారా?
బాగానే ఉంది.
ఓకే ఓకే అండి. సో ఇది రైతులు చెప్పే మాట. మనకి ఏంటంటే మరి ప్రతి ఒక్కరికి కూడా మనం అందుబాటులో అయితే ఉన్నాము. కాల్ ఎవ్రీ డే కూడా ఏమైనా కాల్ చేసినా ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా ఫోన్లో కూడా సాల్వ్ చేస్తూనే ఉన్నాము. సో ఏమైనా రిపేర్స్ వస్తే కూడా చిన్న చిన్న అంటే మామూలుగా మేము మిషన్ వచ్చేటప్పుడు ఏమైనా మైనర్ రిపేర్స్ కానీ ఏమైనా వస్తే ఓన్గా చేసుకునే విధంగా కూడా మేము ట్రైనింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో మిషన్ మీకు డెమో ఇచ్చారా మా కంపెనీ వాళ్ళు వచ్చి మీకు మిషన్ హోమ్ డెలివరీ చేసి మీకు కంప్లీట్గా ఏ విధంగా నడపాలి ఏందనేది కూడా మీకు కంప్లీట్గా ట్రైనింగ్ కూడా ఫస్ట్ ఇవ్వడం అయితే జరిగింది.
ఇచ్చిళ్ళు వచ్చిళ్ళు హోమ్ డెలివరీ అని చెప్పేసి ట్రైనింగ్ ఇచ్చిళ్ళు. అవును.
సో ఏంటంటే మేము మిషన్ బుక్ చేసుకున్న తర్వాత మేము డైరెక్ట్గా వచ్చి హోమ్ డెలివరీ చేసి మీకు కంప్లీట్గా ఏ విధంగా నడపాలి ఏందనేది కూడా మీకు పూర్తి ట్రైనింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అయిన తర్వాత ఫ్యూచర్లో ఏమైనా చిన్న చిన్న రిపేర్స్ వస్తే కూడా ఏ విధంగా చేసుకోవాలో కూడా మేము ముందే కంప్లీట్గా అయితే చెప్తాము. అండ్ ఇంకొకటి ఏంటంటే గేర్ ఆయిల్ ఇంజిన్ ఆయిల్ చాలామంది టైం టు టైం మార్చుకోవట్లేదండి. మాకు మేము 1 month back 2 months back తీసుకున్న వాళ్ళు కూడా కొంతమంది మార్చుకోవట్లేదు అన్న. అసలు యాక్చువల్గా మార్చుకోవాలి, కొంచెం డిలే అయింది. ఫస్ట్ 10 గంటలకు ఒకసారి ఫస్ట్ టైం మేము మిషన్ ప్రొవైడ్ చేసిన తర్వాత 10 అవర్స్కి 10 గంటలకు గేర్ ఆయిల్, ఇంజిన్ ఆయిల్ రెండు మార్చుకోవాల్సి అయితే ఉంటుంది. ఆ తర్వాత మీకు ప్రతి 20 గంటలకు ఒకసారి ఇంజిన్ ఆయిల్ మార్చుకోవాలి. అండ్ 40 గంటల నుంచి 50 గంటలకు ఒకసారి గేర్ ఆయిల్ అయితే మార్చుకోవాలి. సో ఇది ఆయిల్ మెయింటెనెన్స్ కరెక్ట్ చేసుకున్నట్టయితే ఇంకా మిషన్ అనేది చాలా స్మూత్గా అయితే నడుస్తూ ఉంటుంది. సో ఏమైనా ఆయిల్ మెయింటెనెన్స్ కానీ కరెక్ట్ లేకపోతే మీకు చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చి ఇంజిన్ స్ట్రక్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులు ఈ విషయాన్ని అయితే గమనించాలి. అదేవిధంగా ప్లగ్ కానివ్వండి అవన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా క్లీన్ చేస్తూ ఉండండి. ఎయిర్ ఫిల్టర్ అనేది చాలా మస్ట్ అండ్ షుడ్గా మీరు 5 అవర్స్కో 10 అవర్స్ ఒకసారి తీసి పెట్రోల్ పోసి నీట్గా కడిగి మెయింటైన్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇది మనకు గేర్ నట్ అండి. ఇది మనకు దీని నుంచి కొంచెం ఆయిల్ కారుతూ ఉంటుంది, దానికి ఏం ప్రాబ్లం లేదు. ఇది సైలెన్సర్, మీరు మేము మార్చిన దానిలో ఇది సైలెన్సర్, ఎయిర్ ఫిల్టర్ అయితే ఒకటి చేంజ్ చేయడం జరిగింది. అండ్ 225cc ఇంజిన్తో రావడం వల్ల మాకు ఈ బండి అయితే మీకు స్పీడ్ ఏ విధంగా ఉంది? మీకు లాస్ట్ ఇయర్ పాత బండ్లకి దీనికి చాలా బెటర్గా అయితే ఉంది.
స్పీడ్ బాగుంది దీన్ని. పాత వాటికి దీనికి బెటర్గా ఉంది, చాలా బెటర్గా ఉంది.
సో అది మెయిన్గా ఇంజన్ సీసీ పెంచడం వల్ల ఏంటంటే ఇది పికప్ అనేది ఎక్కువ అయిందనమాట. అండ్ మీకు మైలేజ్ ఎట్లా వచ్చింది మీకు?
మాకు ఎకరానికి 2 గంటలు అంటే 2 లీటర్లు
అంటే ఒక లీటర్ వస్తే గంట గంట 10 నిమిషాలు అట్లా నడుస్తుంది
ఎక్కువ నడుస్తుంది. అంటే ఇక మనము నడవడం బట్టి నడిచేదాన్ని
నడిచేదాన్ని బట్టి అప్రాక్సిమేట్లీ ఒక 200 రూపాయల పెట్రోల్తో మీకు ఒక ఎకరం అయితే దున్ని అయిపోతుంది.
ఎకరానికి అయితే ఖర్చు వస్తుంది
సో మనం మామూలుగా ఎద్దులతో వ్యవసాయం చేసిన మనం వాళ్ళ కిరాలకు వస్తే మన దగ్గర ఎకరానికి మీకు ఎంత ఖర్చు అయ్యేది ఇంతకుముందు? ఎకరానికి ఇప్పుడు గొర్రు 36 ఫీట్ల వచ్చు.
36 ఫీట్లు.
సో ఇది 2 ఫీట్ల నుంచి 30 అంటే మనం 3 ఫీట్ల అచ్చులో కూడా పనిచేస్తూ ఉంటుంది.
36.
అంతకుముందు మీకు ఒక ఎద్దులతోటి మనం గొర్రు గుంటకలు కొట్టేయడం వల్ల మీకు ఎకరానికి ఎంత కట్టేది మీరు ఇంతకుముందు?
ఎకరానికి 1000 రూపాయలు.
1000 రూపాయలు. అంటే అప్రాక్సిమేట్లీ మీకు సంవత్సరం మొత్తం ఒక 3 నుంచి 4 ఎకరాలు ఉన్న రైతు ఎంత ఖర్చు పెట్టేవాళ్ళు మీరు?
నాలుగు. మేము ఎకరానికంటే మినిమం ఒక 4-5 సార్లు అయినా.
ఒక 30-40 వేలు ఖర్చు అయ్యేది మీకు.
అవును,
సో ఈ మిషన్ ఈ ఒక సంవత్సరం అయ్యే ఖర్చుకు మీ ఆటోమేటిక్గా ఈ 1 ఇయర్లో మీకు అమౌంట్ అయితే రిఫండ్ వచ్చేస్తున్నాయి మీకు.
4 ఎకరాలు ఉన్న వాళ్ళకు ఇదైతే బెటరు,
ఓకే, 40,000 ఆటోమేటిక్గా ఈ మిషన్ కొన్నదానికి ఆ అమౌంట్ సరిపోతుంది.
సరిపోతుంది.
సో ఈ మిషన్ గురించి ధరల వివరాలు ఏమైనా కావాలంటే డిస్క్రిప్షన్లో మేము అయితే మెన్షన్ చేస్తాము. అండ్ స్క్రీన్ మీద అయితే నెంబర్ వస్తుంది, మీరు డైరెక్ట్ కాల్ చేసి ధరల వివరాలు తెలుసుకొని మీరైతే బుకింగ్ చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ రెండు తెలుగు రాష్ట్రాల్లో మేము హోమ్ డెలివరీస్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాము. సో మీరు క్యాష్ ఆన్ డెలివరీ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. సో అడ్వాన్స్ పేమెంట్ లాంటి ఏ విధంగా ఏం పే చేయాల్సిన పని లేకుండా క్యాష్ ఆన్ డెలివరీలోనే హోమ్ డెలివరీ సర్వీస్తో పాటు క్యాష్ ఆన్ డెలివరీ ప్రొవైడ్ చేస్తున్నాము. సో ఇంకేమైనా సందేహాలు ఉన్నట్టయితే మీరు కింద కామెంట్ సెక్షన్లో మీరు కామెంట్ చేయండి. మీకు ప్రతి ఒక్క కామెంట్కి కూడా మీకు అయితే రిప్లై రావడం అయితే జరుగుతుంది.